ఈ వీడియోలో అయితే కనుక మనం ఏపీ డిఎస్సికి సంబంధించిన lastest update అయితే తెలుసుకోబోతున్నాం. అయితే న్యూస్ పేపర్ న్యూస్కి వస్తే కనుక నిరుద్యోగ ఓదార్పు యాత్ర నిర్వహిస్తా, ఎన్నికల ముందు ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానని, అనేక ఉద్యోగాలు కల్పిస్తానని సీఎం జగన్ హామీలు ఇచ్చి ఉద్యోగులు యువతను మోసం చేశారని ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ అయితే ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. అన్ని జిల్లాల్లో నిరుద్యోగ ఓదార్పు యాత్ర నిర్వహించనున్నట్లు తెలియజేశారు. నిరుద్యోగులను కలిసి వారు ఎదుర్కొంటున్న సమస్యలు తెలుసుకుంటారని పేర్కొన్నారు. యాత్ర ముగింపు అనంతరం గర్జన నిర్వహించినట్లు తెలిపారు. దీనిపై కార్యాచరణ రూపొందించినట్లు పేర్కొన్నారు. అయితే నిజంగా ఈ యొక్క జేసీ రాష్ట్ర అధ్యక్షుడు కానివ్వండి, వీళ్ళందరూ కూడా చాలా అలర్ట్ గా ఉండాలి. అంటే నిజానికి వీళ్ళ డబ్బులకి అమ్ముడుపోకుండా కూడా ఈ యొక్క ఉద్యోగులు నిరుద్యోగులపై అయితే కనుక ఇలాంటి యాత్రలు చేసి నిజంగా వాళ్ళ యొక్క ఉన్నత మనస్తత్వాన్ని అయితే చాటుకోవాలని అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క డిఎస్సి ర్యాలీలపై కూడా వీళ్ళ సపోర్ట్ ఎక్కువ ఉండాలి. ఇంకా అంటే ఇప్పుడు ఏపీ డిఎస్సి మెగా డిఎస్సి కావాలని ఎవరైతే ర్యాలీ చేస్తున్నారో వాళ్ళకి ఇంకా సపోర్ట్ తక్కువ అవుతుంది. ఇప్పుడు చాలా మంది కొంతమంది అభ్యర్థులు ఒకవైపు డిఎస్సి ప్రిపేర్ అవ్వాలని కొంతమంది ఉండిపోతున్నారు, మిగతా వాళ్ళు అయితే కనుక రోడ్లు ఎక్కుతున్నారు. మరి ఈ తరుణంలో కూడా ఒక మనం ఒకటి తెగించి ముందుకెళ్ళి పోరాటం పటిష్టంగా ఉండాలంటే కనుక అందరూ కూడా చేతులు కలపాలి. దానిపై అయితే కనుక అప్పుడే ఆ పోరాటం అయితే నిలుస్తుంది అనేది అయితే కనుక మనం గతంలో జరిగిన తెలంగాణ పోరాటాలకి వీళ్ళన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఓకే.
కాబట్టి ఇవి ఫ్రెండ్స్, మనకి ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మళ్ళీ ఫ్యూచర్లో ఏమైనా సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాం ప్రతి ఒక్క వీడియో, ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ కూడా. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి, పక్కనే వచ్చి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thank you.